చూసారా, మన గోరుచిక్కుడుకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి దీని ప్రాసెస్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీని ప్రాసెస్ మీకు కూడా కావాలి అంటే, ఇంత యమ్మీ యమ్మీ కర్రీ మీరు కూడా చేసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో చూసేయండి. హలో దోస్తులు, ఎట్లున్నారు? Welcome to YDTV పొరిగింటి పుల్లకూర. నేను మీ సంగీత. ఈ రోజు మన పొరిగింటి పుల్లకూరలో నేను మీకోసం చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? గోరు చిక్కుడుకాయ టొమాటో కర్రీ. గోరు చిక్కుడుకాయని రెగ్యులర్గా కొంచెం బాయిల్ చేసి అలా చేస్తారు కదా, బట్ నేను నా స్టైల్లో డైరెక్ట్గా టమాటోస్ వేసి మంచిగా కర్రీ అయితే చేస్తాను. ఇంగ్రీడియంట్స్ అంటే చూసేద్దాం, వచ్చేయండి. గోరుచిక్కుడుకాయ టమాటాకి కావాల్సిన పదార్థాలు: గోరుచిక్కుడుకాయలు ఒక పావు కేజీ, ఒక 2 చిన్న టమాటోలు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఉప్పు, పసుపు, కారం, తాలింపు గింజలు, యాజ్ యూజువల్గా ఆయిల్. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందామా? స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకుందాం. ఇందులోకి కొంచెం జీరా యాడ్ చేస్తున్నాను అండ్ అలాగే ఆనియన్స్ కూడా. ఇప్పుడు కొంచెం మగ్గాలి. ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని మగ్గించుకుందాం. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు. ఆనియన్స్ అయితే మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి గోరుచిక్కుడుకాయలు యాడ్ చేసేసుకుందాం. ఎస్, చిక్కుడుకాయలు అయితే మంచిగా మగ్గాయి కదా, ఇందులోకి టమాటోస్ యాడ్ చేసుకుందాం. సరే, టమాటోస్ కూడా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఒక 2 to 5 మినిట్స్లో ఈ టమాటోస్ కర్రీ అంతా చక్కగా మగ్గిపోతుంది అనమాట. నేను మళ్ళీ వద్దాం.
గోరుచిక్కుడుకాయలు టమాటోస్ అయితే మంచిగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి కారం, ఇది మసాలా కారం అండి, చందు అన్న స్పెషల్. అండ్ ఒక స్పూన్ సరిపోతుంది. ఒకసారి కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఆహా, ఈ కారం వేస్తే ఆ టేస్టే వేరు. మరి కారం రెసిపీ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వెళ్ళి చూసేయండి. ఎస్, మన చిక్కుడుకాయ టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆహా, స్మెల్ అయితే అదిరిపోతుంది. నేనైతే దీన్ని వెంటనే టేస్ట్ చేస్తాను. మరి మీకు ఈ ప్రాసెస్ కావాలంటే వీడియో అయితే చూసేయండి. చాలా అంటే చాలా మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. బాయ్.